అమ్మ, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత ఎట్లుంది ఊర్లలో మొత్తం? ఎందుకంటే హైదరాబాద్ లో అంటే అది జరుగుతూ ఉంటది, పోతూ ఉంటది. మరి ఊర్లలో మెయిన్ ఊర్లలో గెలిపించుకున్నారు, ఎట్లుందంట?
ఊళ్ళల్లో కూడా మంచిగా లేదు బిడ్డ. ఊళ్ళల్లో కూడా గొడగొడ ఏడుస్తున్నారు. ఓళ్ళు ఇళ్ళ ముంగడికి పోతలేరు. అమ్మ తింటున్నారు అంటలేడు, ఎట్లున్నారు అమ్మ అంటలేడు. ఆ వానలు వచ్చి వడ్లు ఎట్లా నానిపోతున్నాయి, వానలు వచ్చి మొలకలు వచ్చినాయి, ఆ వడ్లు కొంటలేడు. ఆ రైతు బంధు రుణమాఫీ చేస్తాడు, అవి చేస్తలేడు.
చేసిన అన్నాడుగా,
చేయలే చేసినాక పుస్తలు అమ్ముకొని ఎందుకు కట్టమంటాడు?
ఇన్ని మీటింగ్లలో మాట్లాడుతుండు, మరి టీవీలు చూస్తారు కదా మీరు.
సరే, ఆయన ఇన్ని మీటింగ్లలో మాట్లాడుతుర్రు. అయితే మాట్లాడే లేడీస్ ఆవద్దామా, మహిళలు ఆవద్దామా? అంటే తీసుకున్న వాళ్ళు ఆవద్దామా? రెండు లక్షలు తీసుకున్న వాళ్ళు ఆవద్దామా? ఏం చూసి ఇచ్చిండు వాడు? అలా భూములు చూసి ఇచ్చిండు. ఆ మరి రుణమాఫీ చేస్తున్నా అన్నాడు. అయితే వాళ్ళు ఆబద్ధం ఆడతారా? పుస్త అమ్ముకొని కట్టమంటే ఆడు వాళ్ళను పుస్త అమ్ముకొని కట్టమని లోన్ ఇచ్చిండా? ఆ చెప్పు మరి. పుస్త అమ్ముకొని కట్టను రాని లోన్ ఇచ్చిండు ఆడు. ఆగుతలేదా పానము? పది రూపాయలు ఉంటే దాచుకొని తినాలి. ఆ నీతో కోట్లుంటే రాజకీయంలో దిగనుంటివి. నువ్వేం లేనివాడు ఎందుకు కాలు పెట్టినావు? ఆ ఇప్పుడు కాలు పెట్టి ఏళ్ళు చూపిస్తే ఈడ ఎవరు ఒప్పుకోరు, ఒప్పుకోరు. మేము ఈడ హైదరాబాద్లోకి వెళ్ళి
నేను మహిళలకు అండగా నిలబడతందుకే వచ్చినా, నేను సీఎం గా అయ్యింది కూడా మహిళల కోసమే, ప్రతి ఒక్క మహిళను కోటీశ్వరాలు చేస్తా అన్నాడు. మరి
మేము కోటీశ్వరాళ్ళం అయినా మాకు నాకు ఏడాంతరాల మేడ కట్టించిండు. ఏడాంతరాల మేడ ఎక్కలేకపోతున్న బిడ్డ, రోజు ముఖాలు వస్తున్నాయి. ఆ తూడవక దుమ్ము పట్టి ఇల్లు ఊడవక వండుకొని తిందామంటే కూడా పురుసత్తు ఉంటలేదు బిడ్డ. ఆ నాకు ఏడాంతరాల మేడ కట్టించిండు. ఆడ తెలుసా? ఆడంటే కొడంగల్లో కట్టించిండు. ఆ కొడంగల్లోకి వెళ్ళి వచ్చింది ఇప్పుడు మీటింగ్కు. ఆ ఆడ కట్టించిండు నాకు ఏడంతరాల మేడ. యాడ జాగాలున్నాయి, యాడ ఇండ్లు కట్టిస్తాడు. ఆయన సుల్ల కళ్ళ మాటలు మట్టి ఈ పబ్లిక్ నమ్ముతున్నారు. రైతులకు అంతా మందు మాకు దాపి ఓట్లు వేయించుకొని రైతులను అంతా ఆగమాగం చేస్తున్నాడు. ఆ మంచి అయి పుడితే మనిషి తీరుగా బతకాలి.
రైతు రైతు బంధు పడుతుందా?
రైతు బంధు పడతలేదు, మాకు పింఛన్లు సరిగా పడతలేవు, మాకెవ్వి లేవు, గ్యాస్ పైసలు పడతలేవు, మాకు ఐదు వందల గ్యాస్ కాలేదు. ఆ పింఛన్లు పెంచుతాను, పింఛన్లు పెంచుతాను. కానీ కేసీఆర్ వస్తే మాకు నాలుగు వందల పింఛన్ అవుతుండే. ఆ నాలుగు వందల పింఛన్ అవుతుండే, ఇట్లా ఆరు వందలు అవుతుండే, రెండు మూడు పింఛన్లు అవుతుండే.
పింఛన్లు కూడా పెంచిన అన్నాడు కదా, నాలుగు వేలు.
లేదు బిడ్డ, ఈ కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పది తారీఖు లోపల పడుతుండే. ఈయన వచ్చిన నుంచి ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు పడుతున్నాయి.
టైంకు కూడా పడతలేవు. అవి కూడా మిసేజులు పెడుతుండే, మిసేజులు కూడా పెడతలేడు పెడతలేడు. మేము వాళ్ళ నీళ్ళ నాళ్ళ నీళ్ళని అడుక్కుంటా బిచ్చపళ్ళని అడుక్కున్న అడిగినట్టు బిచ్చం అడిగినట్టు అడుక్కుంటా పోయి తెచ్చుకుంటున్నాం బ్యాంకులో. బ్యాంకులో రెండు సార్లు తిరుగుతున్నాం, తిరిగితే వాళ్ళ బ్యాంకు వాళ్ళు తిడుతున్నారు.
కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమైంది?
ఇగో ఇది అదే తులం బంగారం మెరిసిపోతుంది, ఇగో తులం బంగారం ఇది అదే. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిండు. అవి తాగి మా మొగలు, మా మరుదులు, మా అల్లుండ్లు, మా చుట్ట బలగము తాగి పిక్క తిని డాన్సులు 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 చేసారు లగ్గంలో లక్ష రూపాయలకి. అట్లా
ఇప్పుడు మరి ఇక్కడ హైదరాబాద్ లో హైడ్రా తీసుకొచ్చి మూసీ నది సుందరీకరణ అని డెవలప్ చేస్తా అని ఇండ్లు గులగొట్టిండు కదా. మరి గ్రామాలలో కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడ కూడా మొత్తం కూడా గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని అభివృద్ధి చేసేందుకు వస్తాడంట. మరి రేవంత్ రెడ్డి ఏం చెప్తారు?
మొత్తం అన్ని కూలగొట్టి అన్ని బొంద పెట్టుకోమను, మొత్తం అంతటా కూలగొట్టి దేశం అంతా కూలగొట్టమను, దేశం అంతా కూలగొట్టి ఈ పబ్లిక్ ని ఆడు వస్తాడో అది పబ్లిక్ ముంగట వచ్చి మాట్లాడమను. ఇళ్ళల్లో మాట్లాడింది లెక్క కాదు అది. అంత పబ్లిక్ ముంగట వచ్చి పలానా తానా మీటింగ్ పెట్టి మాట్లాడమను. ఇళ్ళ మాట్లాడి
అంటే మరి ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉంటే బాగుండే అంటారు. మరి మంచి పాలన చేసిన కేసీఆర్ గారు ఎందుకు ఓడిపోయారు? ఇప్పుడు ఎందుకు బయటకు వస్తలేడు?
నేను చెప్తున్నా కదా బిడ్డ, ఊళ్ళల్లో గెలిపించారు, ఊళ్ళల్లో ఆశ పెట్టిండు, ఊళ్ళల్లో రాయిపించిండు, లోపల లోపటి ఇచ్చిండు, గెలిచి వచ్చిండు. ఇప్పుడు వాళ్ళే ఇట్లా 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 పట్టుకుంటారు, గెలిపించిన మని ఇట్లా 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 పట్టుకుంటున్నారు. మాకేం బాధ లేదు బిడ్డ, మేము టీఆర్ఎస్కి వేసినాం, మాకు టీఆర్ఎస్ఏ కావాలి.
మరి కేసీఆర్ గారు తప్పు చేయకపోతే ఎందుకు బయటకు వస్తలేడు?
కేసీఆర్ ఏం తప్పు చేసిండు? ఏం తప్పు చేసిండు? పులి, ఆ పులి ఎక్కినాక ఈ పిల్లి ఎందుకు వస్తుంది? పులి ఎక్కినాక పిల్లి ఎందుకు వస్తుంది? ఆ పిల్లి ఎలుకకి ఆట ఆడుతుంది కదా. ఇప్పుడు అది పిల్లి, ఇది ఎలుక, అది ఎలుక ఏడ పొక్కల్నే ఉంటది. ఆ పులి దేశం అంతా తిరగాలి, ఆగురే దేశం అంతా తిరగాలా లేదా? ఏ దేశంలో ఏ ఏం వండుతుంది, ఏ దేశంలో ఎట్లా బతుకుతున్నారు, ఏ దేశంలో ఎట్లా నడుస్తుంది, ఏ ఏరియాలో ఎట్లా నడుస్తుంది అని ఒకనాడు నచ్చిండా? ఇరవై నెలలు అవుతుంది. వచ్చిండా హైదరాబాద్కి? వచ్చిండా? హైదరాబాద్కి వచ్చిండా? ఏ ఏడేసిన గొంగడు ఆనే ఉన్నది, ఆనే ఉన్నాడు.
బాగానే ఉన్నాడు. మరి మళ్ళా కూడా రేవంత్ రెడ్డి వస్తాడంట.
రాడు రాడు, రానియం కూడా.
మళ్ళా మందు డబ్బులు ఇచ్చి గెలిపించారు.
మందు డబ్బులు ఇచ్చినా కానీ రైతులకు కూడా బుద్ధి వచ్చింది, రైతులకు కూడా బుద్ధి వచ్చింది, రైతులకు కూడా మొగళ్ళం కొట్టేంత ధైర్యం వచ్చింది. బాడుకోవాల మీరే చేసి రాని మొగళ్ళం గుద్దుతారు కూడా, ఆ గుద్దుతారు కూడా. బాడుకోవాలి మీరు రుణమాఫీ తెచ్చుకుంటున్నారు.
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లని ఇచ్చి ఇచ్చిండంటగా ఊర్లలో మొత్తం మూడు లక్షలు.
ఎప్పుడు అది? నేను పదమూడేళ్ళు ఉన్నా. నేను ఏడ కట్టించిండంట?
ఇప్పుడు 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 మూడు లక్షలు ఇచ్చిండుగా
ఏ ఏ ఊళ్ళో ఏడ కట్టిండట?
గ్రామంలో.
ఏడ పోయలేడు, ఏడ కట్టలేడు, ఇంకా ఇంకా ముహూర్తమే చేయలేడు అని ముఖానికి. ఇవే కొట్లాటలు అవుతున్నాయి. ఇంకా సర్పంచ్ ఓట్లయి, ఇవి కాన్పేట రోడ్లు ఏ అవుతున్నాయి, ఇవే రాయాలు నడుస్తున్నాయి. ఆ ఇవే రాయాలు నడుస్తున్నాయి. ఆడు జాగాలు చూపియ్యాడు, ముగ్గు పోయాడు, ఇల్లు కట్టాడు. వేస్ట్.
ఇంకా నాలుగేండ్లు ఉందిగా, ఆ నాలుగేండ్లలో చేస్తాడేమో.
నాలుగేళ్ళు రాయాడు, ఇంకా నాలుగేళ్ళ మూడేళ్ళు ఉంటే చాలు. ఆ మూడేళ్ళు ఉంటే ముక్కుతో రాసుకుంటూ పోతాడు, ముక్కుతో నేలకు రాసుకుంటూ పోతాడు.
మరి మూడేళ్లలో చేస్తాడేమో అన్ని.
ఏం చేసినా రాడు. ఆడు ఎలక్షన్లు రెండు మూడు నెలలు ఉన్నాయన్నా కూడా ఆయనకు ఓటేయ్యం, వెయ్యం మేము.
మరి ఇప్పుడు ఫ్రీ బస్సులేగా మీరు తిరుగుతున్నారు.
మా బస్సులో మేము తిరుగు, ఆ బస్సు పెట్టిండు, తిరుగుతున్నాము, ఆ తిరుగుతున్నాము. అంతకుముందు పైసలు పెట్టి తిరగలేమా? ఆ తిరగలేమా? మొగళ్ళకు ఇరవై రూపాయలు నుండి ఇరవై ఐదు రూపాయలు చేసిండు, ఆ ఇరవై ఐదు రూపాయలు చేసిండు అంటే మొగోళ్ళకు ఏం లేని మొగోడు ఎట్లా బతుకుతాడు? ఆ ఆడోళ్ళని రోజు ఒక రాజం తిరగమనేసిండు ఆడోళ్ళకు. ఆ రోజు ఒక రాజం తిరగమనేసిన ఆడు పెట్టమని నమ్మాము, బతిమలాడినాము. ఆ ఈ చెప్పిన పనులు చేయలేడు కానీ చెప్పని పని చేసిన ఆడు, అదో ఉద్దరకం పెట్టినాడు.
కాళేశ్వరం డ్యామ్ కట్టిన దాంట్లో కేసీఆర్ బాగా డబ్బులు తిన్నాడు, స్కామ్ చేసిండు అని ఇప్పుడు కేసీఆర్ ని అరెస్ట్ చేయించబోతున్నా అంటున్నాడు.
ఆ డబ్బులు తిన్నా కానీ పదలను బతికిచ్చిండు.
దీనికి ఏం చేస్తారు?
తిన్నాడో పెట్టిండో ఆ దేవునికి తెలుసు, భూతల్లికి తెలుసు, ఆయన చెయ్యికి తెలుసు. నువ్వు చూడలేవు, నేను చూడలేను, ఆయన చూడలేడు. కానీ తోడితే అన్ని వస్తాయి బిడ్డ, తోడితే అన్ని వస్తాయి. ఎలుకలు పొక్కలు ఉన్నాయి, అన్న పొగ పెడితే ఎలుకలు అన్ని బయటకు వస్తాయి. ఆ ఆయన
ఇప్పుడు తప్పు తేలితే కేసీఆర్ ను మరి అరెస్ట్ చేస్తారు కదా, దానికి ఏం చెప్తారు?
డబ్బులు తేలితే తేలితే అంటే ఆయన అప్పులు చేసిండో సప్పులు చేసిండో అందా చేసిండో పదలకైతే మోసం చేయలేడు, చేయలేడు. పదలను అయితే చంపలేడు, పదలను చంపలేడు. తుర్కోళ్ళ పండుగ వస్తే తుర్కోళ్ళకి ఇచ్చిండు, తెలుగోళ్ళ పండుగ వస్తే తెలుగోళ్ళకి ఇచ్చిండు, ఆ లంబడోళ్ళకి ఇచ్చిండు, ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చిండు. అన్నిటికీ మంచిగా ఆదుకున్నాడు కేసీఆర్. అందుకే సచ్చి బతికిండు, సచ్చి బతికిండు అన్న.
మళ్ళా ఇంకో ఐదేండ్లు మరి కాంగ్రెస్ ప్రభుత్వమే
ఇంకా ఐదేళ్ళు ఏడుంటాడు, మూడేళ్ళే మూడేళ్ళే ఉంటాడు. మూడేళ్ల కల్లా వాడు ఏమవుతాడో చూడు, మూడేళ్ల కల్లా ఏమవుతాడో చూడు.
ఏమైతాడో చూడు. ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా రేవంత్ రెడ్డి?
ఆ మేము వెయ్యం, ఆయన కోట్లు వెయ్యం, మాకు టీఆర్ఎస్ఏ కావాలి. ఆవు
మరి ఇప్పుడు మధ్యలో దించలేరుగా.
అందుకే చెప్తున్నా కదా, మూడేళ్ల దాకా మన ఎత్తి గుద్దుకుంటాం. అంతే అంతే.
మరి ప్రతి ఊరికి వస్తాడంట, ఇప్పుడు ప్రతి ఊరికి వస్తాడంట.
రమ్మాను రమ్మాను రమ్మాను.